సరదాగా మేము మా స్నేహితురాలతో కలిసి వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళామండి. సరదాగా ఇక్కడ గోదావరి ఉంది. మీ అందరికీ కూడా గోదావరి ఫుల్ గా ఉంది కదా, మనం కూడా చూద్దాం. గోదావరితో పాటు గోదావరి ఒడ్డునే చాలా ఇల్లులు, ఏటిగట్టు లోపలికి చాలా ఇల్లులు ఉన్నాయండి. అవి కూడా చూద్దాం అండి. గోదావరిలో ప్రయాణం, పడవ ప్రయాణం చాలా బాగుంటుంది కదా. అదిగో ప్యాసింజర్స్, పడవ మీద ప్యాసింజర్స్ వస్తున్నారు. ఇది వెస్ట్ గోదావరి సైడ్ ఉన్నది. ఇది మనం దొడ్డిపట్లలో ఉన్నాము. ఈ గోదావరి పడవ మీద అవతల పక్క ఈస్ట్ గోదావరి సైడ్ కి వెళ్తారు. చూడండి ఎంత బాగుందో అట్మాస్ఫియర్, లొకేషన్ అంతా కూడా. మంచి లొకేషన్ చూపించాలన్నా కూడా గోదావరి జిల్లాల్లోనే బాగుంటాయండి. రోడ్డు రవాణా సదుపాయం అన్ని వచ్చాయి కదండి, బ్రిడ్జెస్ వచ్చాయి, చాలా వచ్చాయి. కానీ ఒకప్పుడు ఏంటంటే ఈస్ట్ కి వెస్ట్ కి కూడా మనకి పడవే గతి, పడవ ప్రయాణమే మన దారి అవుతుంది. ఇంకా అంటే కొంచెం తొందరగా వెళ్ళటం కోసం ఏంటంటే డిస్టెన్స్ చాలా తక్కువ ఉంటుంది పడవ మీద అవతల వెళ్ళటం అనేది. అదే మన బ్రిడ్జ్ అవన్నీ కావాలంటే కనుక చుట్టూ తిరిగి వెళ్ళినట్టు ఉంటుంది. కానీ ఈ పడవ మీద ప్రయాణం అనేది చాలా బాగుంటుందండి. అలాగే రిస్క్ కూడా ఉంటుంది. ఇక్కడ ప్రజలైతే కనుక అదిగోండి తమలపాకులు అవి తీసుకుంటున్నారు కదా. లోపలికి లంకలు ఉంటాయి. ఆ లంకల్లో వాళ్ళు ఏమంటారంటే పంటలు పండించుకోవటం, వాటికి సంబంధించినవి పడవల మీద తీసుకురావటం, కొన్ని కొన్ని ప్లేసెస్ లో కొబ్బరికాయలు కూడా పడవ మీద తీసుకొస్తారు. లోపల ఉన్న ఆ గేదెల్ని, వాటికి గడ్డి అవన్నీ కూడా వీటి మీద తీసుకెళ్తారు. అట్మాస్ఫియర్ అంతా చూడడానికి చాలా బాగుంటుంది. పక్కా పల్లెటూరు వాతావరణం అండి ఇది. ఇక్కడ ఇంకో విషయం చూడండి, ఎన్ని పడవలు ఉన్నాయో ఒకటే ప్లేస్ లో. చిన్ని చిన్ని పడవల దగ్గర నుంచి పెద్ద పెద్ద పడవలు, చాలా పడవలు ఉన్నాయి ఇక్కడ. లొకేషన్ అయితే సూపర్ ఉందండి.
ఈ రోజుల్లో ఒకప్పుడు పడవ ప్రయాణం అవసరం. ఈ రోజుల్లో పడవ ప్రయాణం కొంతమంది ఏమో సరదా సరదాగా వెళ్ళాలి, సరదాగా వెళ్దాం అని వెళ్తారు. కొంతమందికి మాత్రం తప్పనిసరి అయి వెళ్తారు. ఎందుకంటే వారి పంటలు, వారికి సంబంధించినవన్నీ తెచ్చుకోవటం కోసం, వారి జీవన విధానాల కోసం కొంతమంది వీటిని ఉపయోగించుకుంటారు. ఇప్పుడు రోజుల్లో యూత్ అందరూ కూడా ట్రెండింగ్గా గోదావరి మీద పడవ మీద వెళ్ళాలి, అలా ఒక ఫీలింగ్ ఉంటది కదా. ఆహా, పడవ మీద వెళ్తే మాత్రం సూపర్ ఉంటదండి ఫీలింగ్ అయితే. కానీ గోదావరి మాత్రం వచ్చేసింది అనుకోండి, ఇదంతా మునిగిపోతుంది మొత్తం. దీని లోపల ఇల్లులు కూడా ఉన్నాయి, అవి కూడా సరదాగా చూద్దాం. పల్లెటూర్లు చూడాలనుకునే వారు తప్పనిసరిగా గోదావరి జిల్లాలో ఉన్న పల్లెటూర్లను చూస్తే మాత్రం అసలు ఎప్పటికీ మర్చిపోలేరండి, అంత బాగుంటాయి. ఆ బండ్లు కూడా దాని మించి దింపుతున్నారు, అటు ఇటు స్కిడ్ అయినా కూడా చాలా ప్రమాదమే అది. కానీ వాళ్ళకి చాలా నైపుణ్యత ఉంటుంది వీటి పట్ల.
మనం ఎలాగో గోదావరి నది వద్ద ఉన్నాం కదా అండి, గోదావరి నది గురించి కూడా కొంచెం తెలుసుకుందాం. గోదావరి నది భారతదేశంలో రెండవ అతిపెద్ద నది. దీన్ని దక్షిణ గంగా అని కూడా పిలుస్తారండి. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్, నాసిక్ జిల్లా వద్ద పుట్టి మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీదుగా సుమారు 1465 కిలోమీటర్ల ప్రయాణం చేసి చివరిగా బంగాళాఖాతంలో కలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో గోదావరి విస్తారమైన డెల్టాను ఏర్పరిచి రాజమహేంద్రవరం, కోనసీమ, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పచ్చని పంటలతో కలకల్లాడేలా చేస్తుంది. గోదావరి నీటితో వ్యవసాయం, విద్యుత్ ఉత్పత్తి, తాగునీరు వంటి అనేక అవసరాలు తీరుతున్నాయి. మన ఈ గోదావరి నదిని దేవతతో పోల్చుతారండి. ఆ పురాణాల్లో కూడా గోదావరి నదికి చాలా విశిష్టత అయితే ఉంది. ఈ గోదావరి నదిని జీవన ఆధారంగా చేసుకుని ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా, గోదావరి పరివాహక ప్రజలందరూ కూడా వారి పంటలు అయితే పండించుకుంటారు. అదేవిధంగా మత్స్యకారులు కూడా వారి జీవన ఆధారం అంతా కూడా ఈ గోదావరి నది అనండి. అలానే ఈ గోదావరి నదికి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు అయితే నిర్వహిస్తారు. ఇప్పుడంటే రవాణా సదుపాయం అది కూడా వచ్చేసాయి, కానీ ఒకప్పుడు నదిని దాటాలంటే ఖచ్చితంగా పడవ ఎక్కి పడవ ప్రయాణం చేసి వెళ్ళాలి. అవి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఈ విధంగా వెళ్ళటం వల్ల కొంతమందికి చాలా ఉపాధి కల్పించినట్టు అవుతుంది. అదేవిధంగా చూడడానికి కూడా చాలా విహారయాత్రలా ఉంటుంది. మన పల్లెటూర్లలో గోదావరి నది పరివాహక పల్లెటూర్లు అంటే చాలా బాగుంటాయండి. వరద వచ్చినప్పుడు కూడా వాటి ఉధృతి కూడా అలాగే ఉంటుంది, ఒక భయము ఉంటుంది, అలానే ఒక అందమైన దృశ్యాలు కూడా ఇక్కడే కనువిందు చేస్తాయి.
ప్రయాణం చేయాలి కాబట్టి ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉందండి. ఒకసారి ఈ పడవ ఎటు సైడ్ నుంచి ఎటు సైడ్కి వెళ్తుందో కూడా కనుక్కుందాం. నమస్తే అండి.
చెప్పండి.
ఇక్కడ రేవు ఉంది కదా, ఇక్కడ పడవలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయండి?
ఈ దొడ్డిపట్ల నుంచి కనకాలంక రేవు అండి.
కనకాయ లంక అండి. చాలా పడవలు ఉన్నాయి కదా, అంటే ఎక్కువ వెళ్తూ ఉంటాయండి, లేకపోతే అవి ఇసుక తీసుకురావటం కోసం అండి?
అవన్నీ అవి ఇసుక నావలండి.
ఇక్కడ గోదావరి ఒడ్డునే ఇల్లులు ఉన్నాయి కదండి. మరి గోదావరి ఏటిగట్టుకి సమానంగా మనకి 2 టైమ్స్ అలా వచ్చేస్తుంది సంవత్సరానికి. అలాంటప్పుడు మరి వీళ్ళు ఎక్కడ ఉంటారు?
బయటికి వెళ్ళిపోతారు, పైకి వెళ్ళిపోతారు.
మరి లోపల ఉన్న అన్ని పోతాయి కదండి, పడిపోతాయి కదా,
అక్కడ పడిపోతాయండి. అలా మళ్ళీ కొత్తగా వేసుకోవాలి.
కలిసిపోవా మట్టిలో గోదావరి వాటర్ లో కలిసిపోవండి, అలా ఉండిపోతాయి నమూనాల కింద.
అలా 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 ఉంటుంది. అలా బాగు లంక అంతా కనకాలంక అంతా లంక.
ఇంకా లోపల ఏమన్నా లంకలు ఉన్నాయండి? అదే తోటలు, పొలాలు అలాంటివి, కొబ్బరి తోటలు.
కొబ్బరి తోటలు, కొబ్బరి తోటలు, తమలపాకు తోటలు.
కనకాయ లంక లోపల మధ్య మధ్యలో ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటాయా?
ఏమి లేవండి.
లేవు కదా.
కనకాలంక అది చిన్నంగా అయిపోయింది. అటు ఇంకా అటు వెళ్ళి వాళ్ళు రాజోల దాకా అటు లంకలు ఉన్నాయండి.
ఇక్కడ నివసించే వారు ఉన్నారండి. నమస్తే, మీ పేరేంటి?
అమరేశ్వరరావు అండి.
ఇక్కడే ఉంటారండి, మీ ఇల్లు ఇక్కడేనా? మరి గోదావరి ఎక్కువ ఫ్లడ్స్ వచ్చినాయి అనుకున్నప్పుడు ఎలా? చూడడానికి అయితే డైలీ సూపర్ వాతావరణం మీకు, డైలీ ఒక పల్లెటూరు వాతావరణం, చాలా మంది కోరుకునే లైఫ్ స్టైల్, సరదా సరదాగా 10 మంది మన వారితో కలిసి ఉండే జీవితం కదండి.
ఆ! ఆ!
కానీ గోదావరి వచ్చేసినప్పుడల్లా కూడా మీకు నిద్రలు ఉండవు, టెన్షన్ టెన్షన్ ఉంటది కదా.
ఆ! అవునండి.
అదే దాని గురించి తెలియజేస్తారు, ఎలా ఫీల్ అవుతారు అంటే అది ఎలా ఎదుర్కొంటారు ఆ సమస్యల్ని?
గోదావరి వస్తే మాకు అలవాటే కదండీ.
మరి ఇంట్లో వస్తువులన్నీ పాడైపోతాయి కదండి.
పాడైపోతాయండి. హై స్కూల్ దగ్గరికి వెళ్తాం.
హై స్కూల్కి వెళ్ళి అందరూ ఒక ప్లేస్కి వెళ్ళిపోతారండి.
అందరం
మరి మీ ఇల్లులు అదిగో మొత్తం అంతా మట్టి మట్టిగా ఉంటాయి కదా, కదిలిసిపోదా గోదావరిలో?
మళ్ళీ వేసుకోవాలండి. మళ్ళీ గోదావరి లాగేస్తారు కదండీ. మళ్ళీ మట్టి పోగు చేసుకుని మళ్ళీ ఇంటికి వేసుకుంటారండి.
ఇంటికి వస్తారండి.
ఇంటికి
మామూలుగా అయితే మీకు మా ఇల్లు ఇది అనేది ప్రూఫ్స్ కనిపిస్తాయండి కలిసిపోయినా సరే.
ఉంటాయండి. ఉంటాయి కదండీ. ఆ!
ఎలా ఉంటదండి ఇక్కడ మీకు డైలీ సాయంత్రం మాటలు?
బాగుంటుందండి.
ఈ చెట్టు ఎన్ని ఇయర్స్ ఉంటది అంటారు ఈ చెట్టుకి?
గోదావరి సంవత్సరాలు ఏమైనా ఉంటాయి, 20 సంవత్సరాలు.
20 అలా.
సంవత్సరాలు.
అలానే మరి కొంతమంది మత్స్యకారులు వారి జీవన విధానము, గోదావరి నదితో పెనవేసుకున్న వారి అనుబంధము, అలానే ఇప్పుడు పులస చేపలు అని వస్తున్నాయి కదా అండి. ఏది పులస ఏది ఇలస అసలు ఎవరికి క్లారిటీనే లేదు. మనకి మత్స్యకారులు మనతో పంచుకున్నారు ఏది పులస ఏది ఇలస అనే దాని గురించి కూడా. మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకు ఆత్మీయ గోదావరి ఛానల్లో రాబోతున్నాయి. వాటన్నిటినీ కూడా మీరు చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే ఇలాంటి చక్కటి వీడియోస్ అన్నింటినీ కూడా మీరు ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్తే.